Welcome to Back to Roots YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనకి ఎన్నో వైద్యం ఇంట్లోనే చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తున్న డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ప్రేక్షకులందరూ చూశారు కదండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు మనకి ఇప్పుడు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు కూడా చాలా ప్రాబ్లమ్స్ సొల్యూషన్స్ చెప్పారు సార్. సో ఆయన సమయాన్ని మనకి కేటాయించి ప్రతిదానికి సొల్యూషన్ చెప్పారు కాబట్టి మీ అందరికీ కూడా నచ్చి ఉంటుందని చెప్పానని అనుకుంటున్నా. మరియు మీ బిజీ షెడ్యూల్లో మాకు సమయం కేటాయించినందుకు thank you so much sir. మా ప్రేక్షకులందరికీ కూడా చాలా బాగా వివరిస్తున్నారు సార్ అన్నీ కూడా. ఇప్పుడు రోజుల్లో చాలామంది ప్రీ డయాబెటిక్ పేషెంట్స్ ఎక్కువ అయిపోయారు. వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, వాళ్ళకి ఏదన్నా ఇలాగ ఇప్పుడు చెప్పిన వైద్యంలాగా మీ తరపు నుంచి ఎటువంటి చిట్కా కానీ.
ఇప్పుడు చాలామంది ఏజ్తో సంబంధం లేదండి, ప్రీ డయాబెటిక్తో చాలామంది బాధపడుతున్నారు. మెయిన్ కారణం ఏంటంటే ఇదివరకు పూర్వం ఏంటంటే ఎంత దూరం వెళ్ళినా కూడా అవసరమైతే గ్లాస్ మజ్జిగ తాగేవారు, లేదంటే అక్కడ ఓ టీ తాగేవారు అంతే. అంతే తప్ప భోజనం టైం వస్తే ఎక్కడ బిర్యానీ సెంటర్ ఉన్నదని వెతుక్కునేవారు కాదు. మామూలుగా మెయిన్ కారణం అందరూ గమనించాలి, తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే మన ఇంటి దగ్గర దాంట్లో టేస్టింగ్ సాల్ట్లు వాడమండి. ఈ నాలుక మీద రుచి గురించి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్లు శనివారం ఆదివారం వస్తే ప్రతి చోట కూడా ఇంట్లో వంటలు వదిలేసి పరిగెడుతున్నారు జనం. వాళ్ళు ఏం చేస్తారు, ఒక 4-5 రోజులు మురిగిపోయిన ఆ ఫ్రిడ్జ్లో పెట్టేసిన నాన్ వెజ్ని ఏం చేస్తారు, మసాలా అన్నీ కలిపి టేస్టింగ్ సాల్ట్ కలిపితే అది రుచి అనుకుని ఉన్న డబ్బులన్నీ వేస్ట్ చేసుకుని హోటల్ వైపు పడుతున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదండి. దానివల్ల ఏమవుతుందంటే మన అరుగుదల శక్తి పూర్తిగా తగ్గిపోయి మన ఇంటెస్టైన్స్ అంటే మన పేగులు ఏవైతే ఉంటాయో అవి తెలియకన్నా క్యాన్సర్ బారిన పడతాయండి. ప్లస్ అరుగుదల శక్తి ఎప్పుడైతే తగ్గిపోయిందో దాన్నే అజీర్ణ రోగం అంటారండి. మామూలుగా డయాబెటిక్ ఎందుకు వస్తుంది, మన తిన్న ఫుడ్ పూర్తిగా అరిగి 2 టైమ్స్ పొట్ట క్లీన్ కాకపోవటం వల్లనే ఈ డయాబెటిక్ లెవెల్స్ పెరిగిపోతున్నాయండి. ఈ ప్రీ డయాబెటిక్లో ఉన్నప్పుడు లక్షణాలు ఎలా ఉంటాయంటే చాలామందిలో కాన్సన్ట్రేషన్ ఉండదు, ఒళ్ళన్నీ నొప్పుల కింద ఉంటాయి, నడుమంతా లాగేసినట్టు ఉంటుందండి. దాంతోపాటు అరికాళ్ళ మంటలు కొంతమందిలో కనపడతాయి, కొంతమంది అరికాళ్ళ తిమ్మిర్లు కనపడతాయి, అరిపాదాల నొప్పులు కనపడతాయి, కొంతమంది ఈపంత లాగినట్టు ఉంటుంది, పిక్కలు లాగినట్టు ఉంటాయి.
ఈ మర్మావయవాల్లో దురదలు రావటం, ఈ జెంట్స్లో అయితే సెక్సువల్ డిజార్డర్స్ రావటం కూడా జరుగుతూ ఉంటుంది. లేడీస్లో ఏంటంటే డేట్ ప్రాబ్లమ్స్ రావటం, ఆ ప్లేసుల్లో దురదలు రావటం ఇలాంటివి కూడా చాలామందిలో కనిపిస్తూ ఉంటాయి. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కనపడుతూ ఉంటాయి. ఇది ప్రీ డయాబెటిక్ లక్షణాలండి. చాలామందిలో నిద్ర పట్టకపోవటం, ఎప్పుడు కూడా ఏదో మానసిక ఆందోళనతో ఉండటం కూడా కొంతమందిలో జరుగుతుంది. ఆ విధంగా ప్రీ డయాబెటిక్లో ఉంటుంది. కొంతమంది రాత్రి నిద్రించేటప్పుడు నాలుకకి పెలిసిపారిపోయి నాలుక డ్రై అయిపోయినట్టు ఉంటుంది. ప్లస్ దాంతోపాటు అర్ధరాత్రి ఏది కాని టైంలో 1:30, 3:30 ఆ టైంలో కూడా మేలుకు రావటం కూడా కొంతమందిలో జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ అధిగమించాలంటే మనం మీరు ఏ రకమైన ఫుడ్ అయినా తినండి, ఏం పర్వాలేదు. అంటే మిల్లెట్సే తినాలి, అదే తినాలి, ఇది తినాలని కాదు. టైం టు టైం ఫుడ్ తినాలి. అట్లీస్ట్ కొంచెం పాలిష్ తక్కువ రైస్ తింటే మంచిది. ఇంకా మనకి దొరికిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్గానిక్ రైస్ తింటే కూడా మంచిదే. ఎందుకంటే ఎటువంటి కెమికల్స్ వేయకుండా ఉంచుతారు. ఇప్పుడు వచ్చే రైస్లో కూడా మనకి ఆ బోరిక్ పౌడరు తెలుస్తుందని దాన్ని లిక్విడ్ ఫార్మేట్లో కలిపేసి ఆ రైస్కి ఇవ్వటం వల్ల అది పురుగు పట్టకుండా ఉండి ఆ డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అది గమనించుకోవాలి. మనం రైతు దగ్గర నుంచి రైస్ కలెక్ట్ చేసుకుంటే బాగుంటుందండి. అంటే పురుగు పట్టిన రైసే మంచిది.
కానీ అందరికి పాసిబుల్ అవ్వదు కదా.
అంటే అందరికీ పాసిబుల్ అంటే ఇప్పుడు మనం రోగం వచ్చి అన్ని సమస్యలు పడి కన్నా అది చిన్న ఇంట్లో ఇదివరకు ఏంటంటే సంవత్సరానికి సరిపడా రైస్ స్టోర్ చేసి పెట్టుకునేవారు. ప్లేస్ లేదని 3,000 రూపాయలు ఉన్న రైస్ని 6,000 రూపాయలు కొనుక్కుని డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నారు, ఆరోగ్యాన్ని కూడా గొల్ల చేసుకుంటున్నారండి. ఈ విధంగా ప్రీ డయాబెటిక్ రావడానికి మెయిన్ కారణాలు ఇవి. దాంతోపాటు తగ్గించుకునే విధానాలు మనం ప్రీ డయాబెటిక్ మంచి రెమెడీ చెప్తానండి, నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. ప్రీ డయాబెటిక్ వచ్చినప్పుడు ముందుగా ఎవరో కంగారు పడకన్నా బయట ఫుడ్ని అవాయిడ్ చేసుకోండి. నాన్ వెజ్ని దూరం పెట్టండి ముందు ఒక 3 నెలల పాటు దూరం పెట్టుకుని నేను ఇచ్చే ఏదైతే మీకు హర్బ్స్ ఏదైతే చెప్తున్నానో ఆ హర్బ్స్ మీరు పెర్ఫెక్ట్గా వాడితే ప్రీ డయాబెటిక్ నుంచి అయితే బయటపడవచ్చు. డయాబెటిక్ పేషెంట్స్ అయితే ఆ డయాబెటిక్ లెవెల్స్ ఫ్లక్చుయేషన్స్ లేకుండా నార్మల్గా చేసుకోవచ్చండి. ఈ ప్రీ డయాబెటిక్ వాళ్ళకి నేను 10,000 మంది పైగా పేషెంట్స్కి ఇచ్చి నేను ఫీడ్బ్యాక్ తీసుకున్నానండి. అందరూ కూడా బాగున్నదని చెప్పారు. అది మెయిన్ కారణం ఏంటంటే ప్రీ డయాబెటిక్ రాగానే మీరు అలోపతికి వెళ్ళగానే బ్లడ్ థిన్నర్ పెడతారు. ఆ బ్లడ్ థిన్నర్ మనకు మారేడాకులో ఉందండి. ఆ మారేడాకు మనం చెప్పే 7 రకాల ఇంగ్రీడియంట్స్లో ఉంటుంది. మనకి యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ రాకుండా నేరేడు గింజలు కాపాడతాయి. ప్లస్ వేపాకేమో మనకి బ్లడ్ని ప్యూరిఫికేషన్ చేస్తుంది.
తిప్పతీగ ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ని పెంచి ఈ నడుము నొప్పులు, మెడ నొప్పులు అవి రాకుండా ఉండి ఎముకల అరుగుదలని ఆపి న్యాచురల్గా ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసేలా పనిచేస్తుందండి ఈ తిప్పతీగ. నేలవేము ఒక చేదుకి ఏంటంటే మనకి ఇంటెస్టైన్స్లో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియాని చంపి మన షుగర్ లెవెల్స్ని పెరగకన్నా నార్మల్ స్టేజ్కి తీసుకురావడానికి నేలవేము చాలా బాగా ఉపయోగపడుతుంది. తులసి అన్నది ఏంటంటే మనకు ఊపిరితిత్తుల హెల్త్ని కాపాడుతూ మనకి బాడీకి కావాల్సిన ఆక్సిజన్ పూర్తిగా అందించేలాగా తులసి చేస్తుంది. ఇది 7 రకాల ఇంగ్రీడియంట్స్తో తయారు చేసే ఏకైక మూలిక అండి. ఇది నేను గత 4 సంవత్సరాల నుంచి ఇస్తున్నానండి. నేను ఈ మధ్యకాలంలో research చేశాను ప్రీ డయాబెటిక్ పేషెంట్స్లో. నేను ఫుల్ ప్లెడ్జ్డ్గా పనిచేసిన తర్వాత మీ ముందుకు వచ్చానండి. నేను ఇచ్చిన ప్రతి పేషెంట్ కూడా నాకు ఫోన్ చేసి 3 మంత్స్ తర్వాత రిపోర్ట్స్ పంపిస్తారండి, తగ్గిందని పంపిస్తారు. కానీ ఆ 3 నెలల్లో నాన్ వెజ్ అన్నది తినకూడదండి. ఎగ్ తింటే ఎగ్ బయట తినాలి అంతే. కతిమా నాన్ వెజ్ తినకన్నా ఉంటే ఫాస్ట్గా తగ్గుతుందండి. అంటే ఎందుకంటే నాన్ వెజ్ తినడం వల్ల నాన్ వెజ్ తింటే 48 గంటల వరకు పూర్తిగా అరగదండి. అదే వెజిటేరియన్ తింటే 12 గంటల తర్వాత పొట్టంతా బాగా క్లీన్ అవుతుంది. వాళ్ళు వాడే విధానం అన్నీ కూడా మీకు నెక్స్ట్ ఎపిసోడ్లో పూర్తిగా వివరంగా నేను చెప్తానండి. లక్షణాలు చెప్పాను, వాళ్ళు ఎందువల్ల వస్తుందో చెప్పాను. ఈ రకాల విధానం మనం ఇంటి ఫుడ్ని తీసుకుని పొద్దున్న టిఫిను అంటే ఏం టిఫిన్ తినాలి, గోధుమ రవ్వ ఉప్మా కానీ, పెసరొట్టు కానీ, మినపరొట్టి పైన పొట్టు తీకన్నా మినపరొట్లు కాల్చుకు తినాలండి. ఈ 3 రకాలు అట్లీస్ట్ వారానికి 3 సార్లు తింటే మన యొక్క నరాల వ్యవస్థ బాగా మెరుగుపడుతుంది. దాంతోపాటు మనకి రాత్రి మాటలు గోధుమ రవ్వ ఉప్మా తినాలంటే పుల్కాలు తినకూడదండి. ఎందుకు తినకూడదంటే పుల్కా పూర్తిగా ఉడకదండి. అది ఒక 60% ఉడికిన తర్వాత మనం బయట తీసేస్తాం. బాగా ఉడకాలంటే పుల్కా మాడిపోద్ది. మామూలుగా అందరూ అబ్జర్వ్ చేయండి, నేను జోక్గా చెప్పట్లేదు. ఇది జొన్నలో చాలామంది పచ్చజొన్నలు చేదని తినరు. పచ్చజొన్నలు చేదు డయాబెటిక్ని చంపుతుంది. అందుగురించి పచ్చజొన్నలు ఒకసారి వేయించుకుని లైట్గా మినప్పెంకలో దాన్ని మిక్సీ పట్టుకుని అది రవ్వలా చేసుకుని అది సాయంత్రం వాటిని తింటే మన ఇంటెస్టైన్స్ బాగా క్లీన్ అవుతాయండి జొన్న గట్కా తింటే. నేను తర్వాత జొన్న గట్కా తయారు చేసే విధానం కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో నేను క్లియర్గా చెప్తాను. ఇలా పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం మాటలు డయాబెటిక్ పేషెంట్ ఎక్కడున్నా కూడా ఎర్లీగా తినాలండి. ఏం ఒకవేళ కుదరని వాళ్ళు బయట తింటున్నారంటే ఏదైనా టిఫిన్ తిన్నా ఏం తిన్నా కూడా ఎర్లీగా తినాలి. భోజనానికి ముందు కంపల్సరీ ఒక జామకాయ కానీ యాపిల్ కానీ ఏదైనా వాళ్ళకి అందుబాటులో ఉన్నది తింటే ఈ యొక్క ఫైబరు కాన్స్టిపేషన్ లేకుండా పొట్టను బాగా క్లీన్ చేస్తుందండి. ఈ విధంగా డయాబెటిక్ పేషెంట్లో చాలామందిలో మలబద్ధకం సమస్య 100 మందిలో 100 మంది ఉంటే 60 మందిలో మలబద్ధకం సమస్య అందరికీ ఉంటుంది. ఎందుకు ఉంటుంది? డయాబెటిక్ అన్నది డ్రైనెస్, అంటే బాడీని డ్రై చేస్తుంది. అందుకే మధ్యాహ్నం భోజనం ఫస్ట్ ముద్దలో మనకు ఆవు నెయ్యిని తీసుకుంటాం వల్ల ఈ డ్రైనెస్ని రాకుండా కాపాడుతుందండి.
ఇది నేను ఫుడ్ డైట్ అని చెప్పాను ఫస్ట్ ఎపిసోడ్లో. నెక్స్ట్ ఎపిసోడ్లో మీ హర్బల్స్ గురించి తెలుసుకుందరు కానీ. నమస్కారం అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.